హాయ్ అందరికీ, welcome back to my channel. ఇది సైలెంట్ love part2 అనండి. పార్ట్ 1 ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది ఈ స్టోరీ. చాలా ఎపిసోడ్స్ అయితే ఉంటాయి. సో ప్లీజ్ వాచ్ చేయండి లాస్ట్ వరకు. ఇక అమ్మాయి నదిలో దూకడానికి అక్కడే ఉండి ప్రార్థించి దేవుణ్ణి ఇక దూకేస్తుంది కదా. ఇక ఆటో డ్రైవర్లు అయితే చూసి పరుగు పరుగున అయితే వెళ్తారు. ఇక అప్పటికే అమ్మాయి దూకేస్తుంది. ఇక వెంటనే అమ్మాయిని కాపాడాలని చెప్పేసి ఇద్దరు ఉన్నారు కదా ఆ ఆటో డ్రైవర్లు. ఒకడు అంటాడు, అరే సాయి నువ్వు దూకి అమ్మాయిని కాపాడరా, నీకైతే ఈత వచ్చు కదా, నాకు ఈత రాదు, అయినా నాకు పెళ్ళి పిల్లలు ఉన్నారు, నాకేమన్నా అయిందనుకో వాళ్ళు అన్యాయం అయిపోతారు, నువ్వైతే మంచిగా పర్ఫెక్ట్గా ఈత కొడతావు కాబట్టి నువ్వు దూకంటే సరే అని చెప్పేసి ఇక సాయి నదిలో దూకుతాడు. ఆ టైం వచ్చి మధ్యాహ్నం అవ్వడం వల్ల జనం అసలు ఎవరు ఉండరు. ఒకరిద్దరు జనాలు ఉండి చూసి ఇక ఈ అమ్మాయిని రక్షించడానికి వీళ్ళు దూకారు కదా, ఇక సెల్ఫీలు వీడియోలు అయితే దిగుతూ ఉంటారు. ఇలా దిగుతూ ఉంటే ఇక సాయి అమ్మాయిని ఎలాగో అప్పుడే దూకింది కాబట్టి వెంటనే ప్లేస్ చూసేసి ఇక తీసుకొచ్చి ఒడ్డును చేర్చి వాటర్ అది ఎంత కక్కిచ్చేస్తారు. ఇక ఈ అమ్మాయిని పక్కనే ఉన్న హాస్పిటల్కి అలా తీసుకువెళ్తే వాళ్ళు ఏమంటారంటే, ఇది పోలీస్ కేసులా ఉంది, మీడియా వాళ్ళని పిలవండి అది ఇది అని అంటే, ఇక ఏదో గొడవలా ఉంది ఈ అమ్మాయి పరిస్థితి, ముందు పేషెంట్ పరిస్థితి చూడకుండా ఏంటి ఇదంతా అంటారని తనకు తెలిసిన ఒక డాక్టర్ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళి వెంటనే వైద్యం చేయండి, నీళ్ళల్లో పడింది అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇక అమ్మాయిని అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ అయితే చేస్తే ఒక 3 గంటల తర్వాత అయితే తన కళ్ళు తెరిచి అయితే చూస్తూ చుట్టూరు ఎక్కడున్నానా అనేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపు సాయి వచ్చి, హలో మేడం, ఏంటండి లైఫ్లో కష్టాలు ఉంటే చనిపోవాలా, అలా అయితే అసలు ఈ లోకంలో మనుషులు ఉంటారా, అందరికీ కష్టాలు లేవనుకుంటున్నారా అని చెప్పేసి మీ అడ్రస్ చెప్పండి, మీ వాళ్ళని పిలిపిస్తాను అని చెప్పేసి అంటే ఇక ఏం చెప్పదనమాట, మౌనంగా ఉంటుంది. నాకు పని ఉంది, మీరు అలా మౌనంగా ఉంటే ఎలా, ఏదో ఒకటి చెప్పాలి అనేసి అంటూ ఉంటే ఇక ఆకలి అవుతుంది అన్నట్లు సైగలాగా చెప్తున్నా ఇక అర్థం కాదనమాట. ఇక నోటితో చెప్పొచ్చు కదా అని చెప్పేసి సాయి అయితే అంటూ ఉంటాడు. ఇక పక్కనే మందుల చీటీ అలా రాస్తుంది కదా, దాని మీద పెన్ను ఉంటే పెన్ను తీసుకొని ఇక రాస్తుంది అనమాట. మాటల్లో ఇవ్వలేదు దేవుడు, బాగా ఆకలిగా ఉంది, 2 డేస్ అయింది అన్నం తిని, కొంచెం అన్నం పెడతారా అనేసి రాస్తుంది. ఇక అది చూసిన సాయికి షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మాయి చూడటానికి ఎంత బాగుంది, లక్ష్మీదేవిలా ఉంటే మూగమ్మాయినా, అసలు నా కళ్ళని నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి షాక్ అయిపోతారు ఆ ఇద్దరు. ఇక రా అని చెప్పేసి ఆ అమ్మాయిని హోటల్కి తీసుకెళ్ళి ఇక కడుపు నిండా ఫుడ్ పెడతారు. ఇక పక్కన ఉన్న డ్రైవర్ ఈరోజు బాడుగంతా బాయే, ఈరోజు డబ్బులే లేవు అని చెప్పేసి అంటూ ఉంటే, పోనీలేరా ఒక ప్రాణం కాపాడాం ఈరోజు అని చెప్పేసి అంటే, నీకేం బాబు మీ అమ్మ నాన్న ఉన్నారు, సొంత ఇల్లు మాది, పెళ్ళాం పిల్లలు అద్దెలు.